Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం భారత్కు సవాలుగా మారింది. సుమారు 15 ఏళ్లుగా భారత్కు స్నేహస్తం అందిస్తూ వచ్చిన హసీనా ప్రభుత్వం ఒక్కసారిగా కూలిపోయింది. విపక్ష బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ BNP, Jamaat ఈ ఇస్లామీ పార్టీలతో కూడిన సంకీర్ణ ప్రభుత్వాన్ని సైన్యం ఏర్పాటు చేస్తే భారత్కు తలనొప్పిగా మారే అవకాశం ఉంది. మాజీ ప్రధాని ఖలీదా జియా నేతృత్వంలోని BNP మొదటి నుంచి భారత్ వ్యతిరేక స్వరం వినిపిస్తుండగా, జమాత్ ఈ ఇస్లామీ పాకిస్తాన్కు అనుకూలమైన పార్టీ. ఈ రెండు పార్టీలతో కూడిన ప్రభుత్వం బంగ్లాదేశ్లో ఏర్పడితే పొరుగు దేశం నుంచి ఎదురయ్యే సమస్యలు భారత్కు సవాళ్లుగా మారనున్నాయి. ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనల కారణంగా బంగ్లాదేశ్ను వీడి భారత్ వచ్చిన షేక్ హసీనాకు మోదీ సర్కార్ తాత్కాలికంగా ఆశ్రయం కల్పించింది. ఆర్థిక అవకాశం ఇవ్వాలని హసీనా లండన్ను కోరినప్పటికీ ఆ దేశం నుంచి ఎలాంటి స్పందన లేదు. ఒకవేళ హసీనా వినతిపై లండన్ సానుకూలంగా స్పందించకుంటే ఆమెకు ఆశ్రయం విషయంలో ఎలాంటి వైఖరి అనుసరించాలనే అంశంపై భారత్ తర్జన భర్జన పడుతోంది. బంగ్లాదేశ్లో విపక్ష పార్టీల నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడితే హసీనాకు ఆశ్రయం కల్పించిన భారత్కు దాని నుంచి చిక్కులు తప్పవనే వాదన వినిపిస్తోంది. ఇదే సమయంలో సుదీర్ఘకాలం పాటు స్నేహస్తం అందించిన హసీనాకు కష్టకాలంలో అండగా నిలవడం కూడా ముఖ్యమే. ఈ పరిస్థితుల్లో అనుసరించాల్సిన వైఖరిపై భారత్ డైలమాలో పడింది. గత 15 ఏళ్లుగా భారత్కు అనుకూల ప్రభుత్వం బంగ్లాదేశ్లో ఉండటం వల్ల ప్రాంతీయ స్థిరత్వానికి ఢోకా లేకపోయింది. భారత్ వ్యతిరేక అతివాద బృందాలను హసీనా కట్టడి చేస్తూ వచ్చారు. దొంగ నోట్లు, మానవ అక్రమ రవాణా, మాదక ద్రవ్యాల రవాణాను రెండు దేశాలు సమర్థవంతంగా అడ్డుకుంటూ వచ్చాయి. బంగ్లాదేశ్తో పాటు భారత్లోని ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి సజావుగా జరుగుతూ వచ్చింది. 4000 కిలోమీటర్లకు పైగా ఉన్న సరిహద్దు భద్రత కూడా సమర్థంగా నిర్వహించగలిగాయి. తాజాగా హసీనా ప్రభుత్వం కూలిపోవడం వల్ల బంగ్లాదేశ్లో ఏర్పడే కొత్త ప్రభుత్వం ఆయా సమస్యల కట్టడికి ఏ మేరకు సహకరిస్తుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. పొరుగున ఉన్న బంగ్లాదేశ్ కేంద్రంగా విదేశాలు పన్నే భారత వ్యతిరేక కుట్రలను అడ్డుకోవడం కూడా కేంద్ర ప్రభుత్వానికి సమస్యగా మారనుంది. మరో పొరుగు దేశమైన ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇప్పటికే భారత్కు ఇదే తరహా సవాలు ఎదురవుతూ ఉంది. ఆఫ్ఘన్లో తాలిబాన్ల అధికారం చేపట్టిన తర్వాత పాకిస్తాన్ కేంద్రంగా జరిగే ఉగ్ర కుట్రలను ఎదుర్కోవడం కొంత ఇబ్బందిగా తయారైంది. అయితే తాలిబాన్ ప్రభుత్వం భారత ఆందోళనలను గుర్తించి పాక్ కేంద్రంగా జరుగుతున్న కుట్రలపై ఉప్పందిస్తోంది. బంగ్లాదేశ్లో తాజా పరిణామాలతో ఉగ్రవాద నిరోధక కార్యకలాపాలు, రక్షణ సహకారం విషయంలో భారత్ ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొనేలా కనిపిస్తోంది. బంగ్లాదేశ్లో విపక్షాల ప్రభుత్వం ఏర్పాటైతే చైనా మరోసారి అక్కడ క్రియాశీలకంగా మారే అవకాశాలున్నాయి. ఇప్పటికే హసీనా ప్రభుత్వం చైనాతో బలమైన ఆర్థిక సంబంధాలు ఏర్పరచుకుంది. భారత్కు భద్రతా పరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా బంగ్లాదేశ్లో చైనా పెట్టుబడులకు హసీనా ప్రభుత్వం ద్వారాలు తెరిచింది. ఇప్పటికే తీస్తా అభివృద్ధి ప్రాజెక్టుపై చైనా ఆసక్తితో ఉంది. అయితే ఆ ప్రాజెక్టును భారత్ చేపడుతుందని గత జనవరిలో ప్రధాని మోదీతో ద్వైపాక్షిక చర్చల సందర్భంగా హసీనా ప్రకటించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.